అందరికీ నమస్కారం అన్న. ఇది కుంట గొర్రెల మేకల సంత, ప్రతి గురువారం జరుగుతుంది. పెద్ద సైజు పొట్టేళ్ళ వీడియో వస్తుంది చూడండి. ఈ వారం పెద్ద సైజు పొట్టేళ్ళు ఎక్కువ వచ్చాయి. ఇది ప్రకాశం జిల్లా పెద్దారవీడు మండలం తోకపల్లి విలేజ్ దగ్గర ప్రతి గురువారం జరుగుతుంది. మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి పొట్టేళ్ళ పిల్లల వీడియోలు వస్తుంటాయి చూడండి. మీ దగ్గర ఎటువంటి పొట్టేళ్ళ పిల్లల వీడియోలు ఉండగా మా ఛానల్ అప్లోడ్ చేయడం జరుగుతుంది, చూడొచ్చు. బాగానే ఉండి. ఏంటి మన ఎన్ని పెద్దనా ఎన్ని పిల్లలు మొత్తం?
అరవై మూడు అరవై మూడు
అరవై మూడు పెద్ద సైజు పొట్టేళ్ళు అన్న చూడొచ్చు, బాగానే ఉన్నాయి ఇవన్నీ. మన అన్న ప్రతి గురువారం కుంట గొర్రెల మేకల సంతకు తీసుకొస్తుంటాడు. ఎంత చెప్పారు జత?
ఇరవై రెండు వేలు చెప్తున్నా.
జత ఇరవై రెండు వేలు చెప్తున్నా చూడొచ్చు. ఫైనల్ రేట్లు కాదు, ఒకసారి విజిట్ చేయండి కుంట గొర్రెల మేకల సంతకి. మంచి మంచి పొట్టేళ్ళు వస్తుంటాయి ఈ కుంట గొర్రెల మేకల సంతలో చూడండి, బాగానే ఉన్నాయి. కుంట గొర్రెల మేకల సంతకు మన బాబాయ్ మంచి ఫేమస్ అన్న. గొర్రెలు అమ్ముతుంటాడు, కొంటుంటాడు. పొట్టేళ్ళ పిల్లలు ఏ అయినా సరే. ఇదిగో మన అన్నోళ్ళు వీళ్ళంతా మన దోస్తులు వీళ్ళు. ఇదో వీళ్ళంతా మన బాబాయ్లు, దోర్నాల వాస్తవులు వీళ్ళంతా. ఇది వీళ్ళంతా చూడండి బాగానే ఉన్నారు వీళ్ళంతా.
యూట్యూబ్ ఛానల్ వస్తుందిలే.
ఇదిగా వీళ్ళంతా జిగ్రీ దోస్తులన్నా వీళ్ళిద్దరు చూడొచ్చు, బాగానే ఉన్నారు,
కోరుతున్నాయి నీకు
బాగున్నాయి.
సొంత పెట్టినా మంచి ఆదాయం వస్తుంది. తెల్ల
చూడన్నా మన్న తీసుకొచ్చిండు ఈ కుంట గొర్రెల మేకల సంతకి చూడొచ్చు. పెద్ద సైజు పొట్టేళ్ళు ఇవి
యువతలకు బాగా ఈ లావు కోరుతున్నాయి కాబట్టి డబ్బులు వస్తాయి
చూడన్నా.
ఈ టైంలో డబ్బులు
వీడియో చివరి దాకా చూడండి.
ఈ టైంలో అయితే డబ్బులు వస్తాయి బాబా.
వాడు వాడు మాటలు
మన ఏమైంది, ఈడమ్మా పోటు చేసుకున్నాడు.
మాట్లాడి యాడు వాడిని నమ్మేదానికి లేదు. వాడు ఎక్కడ కళ కడకని పోయి రైతు కడక పోయి అమ్మాయిని తెంగుతాడు వాడు.
ఎన్ని పిల్లలు మొత్తం మనైనా?
ముప్పై ఏడు
ముప్పై ఏడు పొట్టేళ్ళ పిల్లలన్నా చూడొచ్చు.
నలభై ఏడు నలభై ఏడు
నలభై ఏడా? నలభై ఏడు అన్నా చూడొచ్చు, బాగానే ఉన్నాయి ఇవన్నీ.
కోరుతున్నాయి.
మా ఒకటి మా మామయ్య
గుడ్డోడు పెట్టింది మెల్ల. హలో ఎవరు?
మంచి మంచి పెద్ద సైజు పొట్టేళ్ళు వస్తాయి.
ఏడుండు?
ఈ వారం ఎక్కువ వచ్చాయి చూడండి. వీడియో చివరి దాకా చూడండి.
సరే కాసేపు ఉండు.
కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి.
ఫోన్ పేలు ఉన్నాయిలే, పోయి తీసేయని ఇత్తలే.
చూడండి బాగానే ఉన్నాయి. జత ఇరవై ఒక వెయ్యి ఐదు వందలు అన్న చూడొచ్చు. ఫైనల్ రేట్లు కాదు, ఒకసారి విజిట్ చేయండి. మంచి మంచి రేట్లు ఉంటాయి. ఇదిగో ఈ వారం బేరాలు ఎక్కువ సాగుతున్నాయి అన్న. బేరగాళ్ళు కూడా ఎక్కువ వచ్చారు ఈ వారం చూడొచ్చు, బాగానే ఉంది ఇదంతా.
మన ఏంటన్నా పొట్టేలు పిల్లలు? మన ఎన్ని ఉన్నాయి మొత్తం? ముప్పై పొట్టేలు పిల్లలు ఉన్నా. మాచర్ల పొట్టేలు పిల్లలు కూడా ఉన్నాయి ఇందులో. ఇవన్నీ మాచర్ల పొట్టేలు పిల్లలు. ఎంత చెప్పారు జత? జత ఎంత చెప్పారు? ఇరవై వేలు చెప్తున్నాను జత ఇరవై వేలు. చూడొచ్చు, బాగానే ఉన్నాయి. ఫైనల్ రేట్లు ఉంటాయి. ఒకసారి విజిట్ చేయండి. ఈ కుంట గొర్రెల మేకల సంత పెద్ద సైజు పొట్టేళ్ళు తీస్తున్నాను, బాగానే ఉన్నాయి ఇవన్నీ. ఈ వారం చూడు బాగానే వచ్చాయన్న పెద్ద సైజు పొట్టేళ్ళు చూడొచ్చు. నిన్ను తీస్తలే, టైం పడుతుంది కానీ. చూడండి ఇంకో సైజు అన్న పొట్టేలు పిల్లలు చూడొచ్చు, బాగానే ఉన్నాయి. ఎన్ని పిల్లలు మొత్తం?
పన్నెండు.
పన్నెండు పిల్లలు అన్న. ఎంత చెప్పారు జత?
ఇరవై ఆరు వేలు చెప్పాం.
జత ఇరవై ఆరు వేలు చెప్తే ఫైనల్కి ఏ రేట్ అడుగుతారు వాళ్ళు?
ఇరవై మూడున్నర అడుగుతున్నాం.
ఇరవై మూడున్నర అడుగుతున్నారా? మా నాన్న మంచి మంచి పెద్ద సైజు పొట్టేళ్ళు తీసుకొస్తుంటాడు, చూడొచ్చు. ఎవరికన్నా పొట్టేళ్ళు కావాలనుకున్న వాళ్ళు డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి ఫోన్ చేయండి. చూడొచ్చు, మంచి మంచి పొట్టేళ్ళు వస్తుంటాయి అన్న కుంట గొర్రెల మేకల సంతకి. చూడండి, బాగానే ఉన్నాయి. ఆల్రెడీ బేరాలు సాగుతున్నాయి చూడొచ్చు, మంచి మంచి బేరాలు ఉన్నాయి ఈ వారము. ఈ వారం ఎక్కువ వచ్చే పొట్టేళ్ళు చూడొచ్చు, బాగానే ఉంటాయి ఇవన్నీ. ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కాదు, ఫైనల్ రేట్లు ఉంటాయి. మంచి మంచి పొట్టేళ్ళు వస్తుంటాయి కుంట గొర్రెల మేకల సంతకి. చూడొచ్చు, బాగానే ఉంటాయి ఇవన్నీ. చూడొచ్చు అన్న, బేరాలు సాగుతున్నాయి, బాగానే ఉండి. మొత్తం యాభై పొట్టేళ్ళ పిల్లలు, జత ఇరవై ఒక వెయ్యి చెప్పిండు మా నాన్న. ఒకసారి విజిట్ చేయండి. తెల్ల పొట్టేళ్ళు మంచి ఫేమస్ అన్న కుంట గొర్రెల మేకల సంతకి. చూడొచ్చు, బాగానే ఉండే ఇవన్నీ.
ఈడ కుంట్ల.
ఇదో మన అన్నోళ్ళే తీసుకొచ్చారు. ఇదిగో వీళ్ళంతా మన దోస్తులు. ఏ ఊరు?
రాయచూరు జిల్లా,
రాయచూరు జిల్లా.
రాయచూరు జిల్లా కొత్తదొడ్డి,
రాయచూరు జిల్లా కొత్తదొడ్డి. అక్కడి నుంచి వచ్చారా?
కర్ణాటకలో.
కర్ణాటక వాస్తవులు ఈ కుంట గొర్రెల మేకల సంతకు వచ్చారన్న. చూడొచ్చు, బాగానే ఉన్నాయి పొట్టేళ్ళు కొనడానికి
ఇత్తనాలు కోటి ఎండకు వచ్చారా?
నుంచి వచ్చారు?
రాయచూరు జిల్లా.
రాయచూరు జిల్లా. ఈ కుంట గొర్రెల మేకల సంతకు వచ్చారు.
వచ్చాము.
ఉదయం ఎన్ని గంటలకు వచ్చారు?
ఆరు ఉదయమా? రాత్రి ఒంటి గంటకు వచ్చినాము.
కొన్నారా ఏమన్నా పొట్టేళ్ళు?
ఏం కొనలేదు, దొరకలే పోటీల్లో.
ఏ పొట్టేళ్ళు కొనాలి? పెద్ద సైజుయా?
పెద్ద సైజు విత్తనాల పోటీలు
విత్తన పొట్టేళ్ళు. మార్కెట్ మంచిదే ఇది కుంట గొర్రెల మేకల సంత.
మంచిదేలే, కానీ పోటీలు దొరకలే కదా.
వస్తే దొరుకుతాయిలే, ఇబ్బంది ఏం లేదు.
ఎక్కడ పోతే దొరకవని
మన రాయచూరు వాస్తవులు కుంట గొర్రెల మేకల సంతకు పొట్టేళ్ళ కోసం వచ్చారు చాలా దూరం నుంచి మా సబ్స్క్రైబర్లు వీళ్ళంతా. చూడండి, మంచి మంచి పొట్టేళ్ళు కొంటుంటారు, అమ్ముతుంటారు వీళ్ళు. దూర ప్రాంతం వాస్తువులు ఇక్కడికి వచ్చారన్న. చూడండి, Welcome to కుంట గొర్రెల మేకల సంత రాయచూరు వాస్తవులకి.
పోయినా పోటీలు దొరకలేదు ఇక్కడ.
మన ఎన్ని ఉన్నాయన్నా?
పద్దెనిమిది పిల్లలు ఉన్నాయి.
పద్దెనిమిది పిల్లలు. ఎంత చెప్పిన జత?
పద్దెనిమిది వేలు జత.
జత పద్దెనిమిది వేలు చెబుతున్నాను. మన అన్న తీసుకొచ్చింది. ఆల్రెడీ ఎండ అయింది బాగా, ఎండాకాలం కారణంగా ఎండ అయిందన్న. ఈ ఏరియాలో నలభై ఐదు డిగ్రీల నుంచి నలభై ఆరు డిగ్రీలు కాస్తుంది ఎండ. చూడొచ్చు, బాగానే ఉన్నాయి ఇవన్నీ. మంచి మంచి పొట్టేళ్ళు వచ్చినాయి ఈ వారము. పెద్ద సైజు పొట్టేళ్ళు చూడొచ్చు, బాగానే ఉంటాయి ఇవన్నీ. నేను చెప్పే రేట్లు కదా, ఫైనల్ రేట్లు ఉంటాయి అన్న. ఒకసారి విజిట్ చేయండి, చాలా తక్కువ రేట్లు ఉంటాయి కుంట గొర్రెల మేకల సంతలో. చూస్తున్నారుగా ఇవన్నీ చూడొచ్చు అన్న. మాచర్ల పొట్టేళ్ళు ఇవి కుంట గొర్రెల మేకల సంతకు అరుదుగా వస్తాయి. ఎన్ని పొట్టేళ్ళు ఉన్నాయి బాబాయ్ మనవి?
ముప్పై ఏడు.
ముప్పై ఏడు పెద్ద సైజు పొట్టేళ్ళు అన్నవి మాచర్ల పొట్టేళ్ళు. ఎంత ఎంత చెబుతారు?
ఇరవై కేజీ అవుతున్నాం, ఇరవై వేలు అయితే ఇస్తాం.
ఇరవై ఒక వెయ్యి చెబుతారన్న. ఇరవై వేలు అయితే ఫైనల్కి ఇస్తారు. నేను చెప్పే రేట్లు కదా, ఫైనల్ రేట్లు ఉంటాయి. ఒకసారి విజిట్ చేయండి. మాచర్ల పొట్టేళ్ళు ఇవన్నీ.
అందంగా పక్కన
అంతే ఇక వస్తాయి. ఈ మాచర్ల పొట్టేళ్ళు అన్న మంచి అరుదుగా వస్తుంటాయి కుంట గొర్రెల మేకల సంతకి. చూడొచ్చు, బాగానే ఉండే ఇవన్నీ. మంచి ఫేమస్ అన్న మాచర్ల పొట్టేళ్ళు. ఇది కుంట గొర్రెల మేకల సంత ప్రతి గురువారం జరుగుతుంది. ప్రకాశం జిల్లా పెద్దారెడ్డి మండలం తోకపల్లి విలేజ్ దగ్గర. మంచి ఫేమస్ అన్న కుంట గొర్రెల మేకల సంత. ఇదిగో మా తమ్ముడు ఇదిగో రెండు పొట్టేళ్ళ పిల్లలు తీసుకొచ్చాడు. చూడొచ్చు ఇవన్నీ. ఇగో మంచి ఫేమస్ మా తమ్ముడు కుంట గొర్రెల మేకల సంతలో. చూడండి, బాగానే ఉన్నాయి ఇవన్నీ. ఇగో ఇన్ని మాచర్ల పొట్టేళ్ళు. ఇంకో సైజు పొట్టేళ్ళు చూపిస్తాను చూడండి.
మాచర్ల పటేలి
ఉమ్మడివారం
ఉమ్మడారమా? ఉమ్మడారం వాస్తవులు, పుల్లల చెరువు వాస్తవం మండలం ఉమ్మ ఉమ్మడారం వాస్తవులు ఈ కుంట గొర్రెల మేకల సంత తీసుకొచ్చారు. ఎన్ని ఉన్నాయి మన మొత్తం బాబాయ్?
ముప్పై ఐదు.
ముప్పై ఐదు చూడొచ్చన్న మాచర్ల పొట్టేళ్ళ పిల్లలు ఇవన్నీ. మంచి పెద్దగా పెద్ద సైజు పొట్టేళ్ళు అంటే ఇవి. ఎంత చెప్తారు జత?
ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నా.
జత ఇరవై ఎనిమిది వేలు అన్న. మంచి రేటు ఉంటాయి ఈ మాచర్ల పొట్టేళ్ళకు. చూడొచ్చు, బాగానే ఉన్నాయి ఇవన్నీ. నేను చెప్పే రేట్లు కాదు, ఫైనల్ రేట్లు ఉంటాయి. ఒకసారి విజిట్ చేయండి. ఈ వారం ఎక్కువ వచ్చాయి ఇక పొట్టేళ్ళు, పెద్ద సైజు పొట్టేళ్ళు, మంచి మంచి పొట్టేళ్ళు వచ్చాయన్న ఈ కుంట గొర్రెల మేకల సంతకి. ఇక మాచర్ల పొట్టేళ్ళు ఇవన్నీ. అలానే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.